ప్రకాశం జిల్లా రావినూతలలో కారుసాల సుందరయ్య చౌదరి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ ఈ సందర్భంగా మాట్లాడారు.
నాకు బాగా పరిచయం, ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి బాగా రెగ్యులర్గా వస్తూ ఉండేవాడు సోదరు గారు. చాలా మంచి వ్యక్తి. ఆయన ఒకసారి 2011లో 12లో బిల్డింగ్ కట్టారు, సొసైటీ బిల్డింగ్ కట్టినప్పుడు ఖచ్చితంగా పురంధేశ్వరి గారిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయాలని చెప్పి ఆయన కోరిక. ఎందుకంటే మనకి పనబాక లక్ష్మి గారు అప్పుడు మంత్రిగా ఉన్నారు కదా, మంత్రి గారితో చేపిద్దామంటే నాకు 83లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేత నేను 2 రూపాయల కిలో బియ్యం ఇక్కడి నుంచి ప్రారంభించాము. నాకు మళ్ళీ వాళ్ళ అమ్మాయి చేత చేపించాలని ఉందని చెప్పి చెప్పడం జరిగింది. నేను పనబాక లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా అడుగుతున్నారని అంటే ఆమె నేను ఇద్దరం కలిసి ఫోన్ చేసి పురంధేశ్వరి గారిని తీసుకొచ్చి ఈ ఊర్లో సొసైటీ బిల్డింగ్ ఆ రోజు ఆయన కోరిక మేరకు ఓపెన్ చేయించాం. ఆ రోజు ఇట్లా ఆమె కూడా ఎమ్మటే ఫోన్ చేసి మీరు మిమ్మల్ని కోరుకుంటున్నారు మా గ్రామంలో అని చెప్పి పిలిచింది అనమాట ఆ రోజు. అది బాగా గుర్తు నాకు. అదే కాకుండా చాలాసార్లు ఇవాళ 35 సంవత్సరాలు ఒక గ్రామంలో సర్కారు రంగంలో పనిచేయటం అంటే సామాన్య విషయం కాదు. ఆయన చనిపోయినా సరే వాళ్ళు ఎంతమంది గ్రామస్తులు వచ్చారంటే ఆయన మనసులో, వాళ్ళందరి మనసులో కూడా ఇంకా ఆయన బతికే ఉన్నాడని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అది కాకుండా మన కాన్స్టిట్యున్సీలో దాదాపు అద్దంకిలో 37, 38 సొసైటీలు ఉన్నాయి దాదాపు పైన, అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా వాటిలో రాష్ట్రంలోనే పేరున్న సొసైటీలో రావినూతలు ఒకటి, అదే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఎల్లల చెరువు, ఈ రెండు బ్రహ్మాండంగా చేస్తారు. నేను కోరుకునేది ఏంటంటే ఈ సొసైటీలు చేసే విధంగా మిగతా సొసైటీలు ఎందుకు చేయలేవు, వీటితో పాటు పోటీ పడాలని కోరుకుంటా ఉన్నా. మీరు కూడా ఉన్నారు.